శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగరాజు యాదవ్ గారు రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో జవహర్లాల్ గురురెడ్డి గారు వేణుమార్ కాలనీ ప్రభుత్వ టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అదే చెప్పలా తొలిగా చేసిరా.
ఐదవ రౌండ్ 250 అడుగుల దూరాన్ని 51 సెకండ్లు మూడవ కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాగరాజు యాదవ్ గారు రామతీర్థం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాగరాజు యాదవ్ గారు రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసులు గురువురెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రభుత్వ టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరాలి. జత బయలుదేరి రావాలండి.
అయ్యా
200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో జత కన్నా 8 సెకండ్లు.
అన్నా అన్నా
మైక్ ఒకసారి చెక్ చేయి, లేకపోతే దీంట్లో బ్యాటరీ ఎలా చూడు,
అన్నా
బ్యాటరీలో మార్చాలని చూడయ్యా.
అన్నా అట్లా చెప్పనా, మైక్ సరిగ్గా రాదని చెప్పాడా? ఏమైనా బ్యాటరీలు పెట్టి మార్చమన్నా
నాగరాజు యాదవ్ గారు, నాగరాజు యాదవ్ గారు
అలా పక్కన ఉండే వాళ్ళు పక్కన పోమని సిగ్నల్ రాదు అది.
రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బ్యాటరీలు ఏమైనా మార్చాలని చూడు.
అన్నా అన్నా అటు సైడ్
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వారసులు గురురెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. వారసులు గురురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారు.
బయలుదేరి రావాలి. బాబు దూరంగా ఉన్నారు మీరు, కోర్టులోకి వచ్చేసారు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజ ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాగరాజు యాదవ్ గారు రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాగరాజు యాదవ్ గారు రామతీర్థం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వారసులు గురురెడ్డి గారు ప్రొద్దుటూరు వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు టౌన్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలి.
బనగానపల్లి మండలం నంద్యాల.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాగరాజు యాదవ్ గారు రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. వారసులు గురురెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు టౌన్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలి.
ఏం లేదు, కరెక్ట్గా వేస్తున్నావు.
వాళ్ళు
ఏర్లు అక్కడ వాళ్ళు నంద్యాలకి ఒకటి మెత్తబడితే ఇంకా పనికిరాదు అది.
హలో, ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాగరాజు రామతీర్థం బనగానపల్లి మండలం జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగరాజు యాదవ్ గారు రామతీర్థం. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషములు 48 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాగరాజు యాదవ్ గారు రామతీర్థం వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
తమ్ముడు తమ్ముడు అడ్డమైతే అవతల.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులు వారసులు గురురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా బయలుదేరి రావాలి. ఆ తదుపరి శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నా జిల్లా కూడా ఉన్నాయి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాగరాజు యాదవ్ బనగానపల్లి మండలం జిల్లా వారి జత పోటీలో ఉన్నారు.
ఎప్పుడే కంటికి కనపడింది చూడు.
అయితే గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసి గురువురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్.
సెకండ్ పోయి ఆపోతే ఒడి పడుతుందా? తగిలేయటం బాగా తగిలేస్తాను
నాగరాజు యాదవ్ గారు
ఈ రెండో స్థానంలోకి వచ్చాడు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషంలో 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది.
మొదటి స్థానం నుండి 12 సెకండ్లు ముందు
నాగరాజు యాదవ్ గారు, రామతీర్థం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడే ఓడిపోయేది.
ముందంజలోకి వచ్చింది 19 సెకండ్లు.
శ్రీ నాగరాజు యాదవ్ గారు రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. నాగరాజు యాదవ్ గారు రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, మీరు దుక్కాలి. వారు మీకే చెప్పండి.
ఇంకేం రౌండ్లు ఉన్నాయి అన్న?
4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఉన్నది.
ఇంకేం రౌండ్లు వేయాలి తాత?
ముందంజలో ఉంది. మొదటి స్థానంలో కన్నా ముందంజలో ఉంది.
నాగరాజు యాదవ్ గారు రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది. హలో నాగరాజు యాదవ్ గారు రామతీర్థం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న ఎదురుగా తప్పుకోవాలి.
పని లేదు, దానికేశారు, దానికేశారు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 34 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ, 98 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగాలి.
ఇందాక ముందరలో ఉంది, టైం అయిపోయింది.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆ సెకండ్లో ఇప్పుడు ఆపేసింది.
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఎదురుగా తెచ్చాలి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. 30. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అయిపోయిందా?
30 సెకండ్లు.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగరాజు యాదవ్ గారు, రామతీర్థం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 3012 అడుగుల 5 అంగుళములు. 3012 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నానా అల్లే కడప జిల్లా. నానా అల్లే కడప జిల్లా.
భోజనాలు మొదలుపెట్టారు. చాలా మంది భోజనం చేశారు. ఇంకా భోజనం చేయవలసిన వారు ఉంటే ఒకేసారి కాకుండా కొంతమంది ఒకసారి, కొంతమంది ఒకసారి వెళ్ళి అక్కడ తోసుకోకుండా భోజనం చేయాలి. అందరికీ కూడా భోజనం ఉంది. ఎవరు కూడా ఒత్తిడి చేసి అక్కడ పరిశుభ్రత పాటించాలి. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి మోతాదులోనే పెట్టించుకోండి. ఎక్కువ పెట్టించుకుని అవతల పారేయద్దు. ప్రసాదంగా భావించి.